ఈరోజు మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్ అన్నమాట, tratak meditation గురించి. tratak ఎలా చేయాలి, క్యాండిల్తో tratak ఎందుకు చేయకూడదు, బిందువుతో tratak ఎలా చేయాలి, బిందు అంటే శ్రీచక్ర బిందువుతో tratak ఎలా చేయాలి, యూట్యూబ్లో tratak గురించి ఏం చెప్తున్నారు, క్యాండిల్ చేస్తే ఎందుకు మన కళ్ళు పోతాయి. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. సగం సగం నాలెడ్జ్తో ఏం చేద్దామని ఇక్కడే తెలిసిపోతుంది ఏకాగ్రత. ఒక వీడియోని ఫైవ్ మినిట్స్ కూడా చూడలేకపోతే మీరు ధ్యానం కానీ మీ గోల్స్ మీద ఏం కాన్సన్ట్రేషన్ చేస్తారు? ఇక్కడే తెలిసిపోతుంది. అన్నం ఉడికిందా లేదా అని ఒక బియ్యం గింజ చూస్తే తెలిసిపోతుంది, అన్నం మొత్తం చూడక్కర్లేదు. వీడియోనే స్కిప్ చేసి చూస్తే ఇంకా గోల్ మీద ఏం కాన్సన్ట్రేషన్ చేస్తారు, ధ్యానంలో ఏం కాన్సన్ట్రేషన్ చేస్తారు? సో ఎక్కడ కానీ స్కిప్ చేయకండి. tratak గురించి అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ tratak గురించి అడిగిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, ఎందుకంటే మీకోసమే చేస్తున్నాను. ఇంటర్నెట్లో నైంటీ పర్సెంట్ మంది చెప్తున్న tratak meditation అయితే తప్పు. క్యాండిల్ వైపు చూస్తే ఆధ్యాత్మికత వస్తుంది, జ్యోతి చూస్తే శక్తి వస్తుంది అంటారు. ఇది సగం నిజం, సగం అబద్ధం. నేను వ్యూస్ కోసం అయితే అబద్ధాలు చెప్పను, నాకు వ్యూస్ అవసరమే లేదు. సో నేను నిజమే చెప్తాను. క్యాండిల్తో tratak చేస్తే ఏం జరుగుతుంది? కళ్ళకి తీవ్రమైన నష్టం వస్తుంది, నాడి వ్యవస్థ బలహీనమవుతుంది, ధ్యానం కాదు ఫస్ట్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఈ వీడియోలో నేను చెప్పేది అసలైన tratak అంటే ఏంటి, క్యాండిల్ ఎందుకు చేయకూడదు, శ్రీచక్రంలోని బిందువుతో tratak ఎలా చేయాలి, ఇది కళ్ళకే కాదు మనసుకి జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అనేది పూర్తిగా చూడండి. ఇక్కడే మీ జీవితాన్ని మార్చే ఒక లైన్ ఉంటుంది. ఒక లైన్ మిస్ అయినా కూడా మీరు మిస్ అయినట్టే. tratak అంటే ఏంటి? tratak అనేది కేవలం ఒక వస్తువుని చూసి కూర్చోవడం కాదు. మనసులో ఉన్న చెత్తను బయటకి వదిలి ఒకే బిందువులో మనస్సుని స్థిరపరచడం. ఇది ధ్యానం మొదటి మెట్టు కాదు, ధ్యానంలోకి తీసుకెళ్లే ద్వారం. కానీ ద్వారం తప్పైతే లోపలికి వెళ్ళిన వాడు నష్టపోతాడు. ఇప్పుడు నిజం నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకేం నష్టం లేదు, నష్టం మీకే. క్యాండిల్ జ్వాల అంటే ఏంటి? అది స్థిరంగా ఉండదు, కదులుతూ ఉంటుంది, వేడిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. కాంతి తివాచీలా కళ్ళపై పడుతుంది. మన కంటి లోపల రెటీనా ఉంటుంది, ఆప్టిక్ నర్వ్స్ ఉంటాయి, పైన గ్లాండ్కి వెళ్ళే నర్వ్స్ కూడా ఉంటాయి. ఇవి చాలా సున్నితంగా ఉంటాయి. క్యాండిల్ జ్వాలను ఐదు పది నిమిషాలు పొడవుగా చూసిన తర్వాత కళ్ళల్లో మంట, తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన, భయంకరమైన కలలు, మానసిక అస్థిరత ఇవన్నీ మొదలవుతాయి. కొంతమంది అంటారు మాకేమీ కాలేదు అని. పాము కాటు వెంటనే చంపదు, విషం లోపల పనిచేస్తూ ఉంటుంది. tratak ఫలితం కూడా అంతే, నెమ్మదిగా వస్తుంది, నష్టం కూడా నెమ్మదిగానే వస్తుంది. శాస్త్రాలు ఎక్కడా జ్వాలపై tratak చేయమని చెప్పలేదు. ఇది యూట్యూబ్ జ్ఞానం మాత్రమే. యూట్యూబ్లో చాలా మంది వ్యూస్ కోసం వీడియోలు చేస్తుంటారు.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని ఎందుకంటారో తెలుసా? సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటే మనకున్న అన్ని ఇంద్రియాల్లో కళ్ళే ప్రధానం. ఎందుకు? మనకు చెవులున్నాయి కానీ కళ్ళు మూసుకుంటే దారి తెలియదు. ముక్కు ఉంది కానీ కళ్ళు లేకపోతే ప్రమాదం తప్పదు. నోరు ఉంది కానీ కళ్ళు లేకపోతే జీవితం నిలబడదు. మనిషి ప్రపంచాన్ని చూడడం ద్వారా నేర్చుకుంటాడు, భయాన్ని కూడా, కోరికని కూడా, జ్ఞానాన్ని కూడా. శాస్త్రం చెప్తుంది, మన కళ్ళు కేవలం చూడవు, అవి మనసుకి ద్వారం, ఆత్మకి మార్గం. అందుకే యోగంలో కళ్ళని నిర్లక్ష్యం చేస్తే మనసు చెదిరిపోతుంది. కళ్ళని సంరక్షిస్తే ఆలోచనలు శాంతిస్తాయి, కోరికలు తగ్గుతాయి, ఏకాగ్రత పెరుగుతుంది. అందుకే ఋషులు కళ్ళతో మాత్రం ఆటలాడలేదు, కళ్ళతో ప్రయోగాలు చేయలేదు. ఒక్కసారి కళ్ళని పోగొట్టుకుంటే ఏం చేయలేం. తప్పు దృశ్యం తప్పు ఆలోచన, తప్పు ఆలోచన తప్పు జీవితం. కళ్ళని జాగ్రత్తగా వాడితే మనసు మన మాట వింటుంది. అందుకే సర్వేంద్రియానం నయనం ప్రధానం అని అంటారు. ఇది శ్లోకం కాదు, సత్యం. ఇప్పుడు అసలైన trataka గురించి చెప్తాను. శ్రీచక్ర బిందు. శ్రీచక్రం అంటే విశ్వశక్తి యొక్క మ్యాప్. శ్రీచక్రంలో అత్యంత ముఖ్యమైనది బిందు. బిందు అంటే శూన్యం, ఆరంభం, ముగింపు, చైతన్య కేంద్రం. కళ్ళకి బిందువు సహజమైన ఆకారం. మన కంటి పాప కూడా బిందువే. అందుకే బిందుపై trataka చేయడం కళ్ళకి చాలా బాగుంటుంది. కళ్ళకి సహజం, నాడీ వ్యవస్థకు సురక్షితం, మనసుకు శాంతి. శ్రీచక్ర బిందువుతో trataka ఎలా చేయాలి? ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇక్కడే ఎక్కువ మంది తప్పు చేస్తారు. స్థలం ప్రశాంతమైన గదిని చూసుకోండి. మసక వెలుతురు, చీకటి కాదు. ఫోన్ సైలెంట్లో పెట్టండి. శ్రీచక్రం ప్రింట్ అయిన శ్రీచక్రాన్ని తీసుకోండి. మధ్యలో స్పష్టమైన బిందువు ఉండాలి. ఎరుపు లేదా నలుపు బిందువు ఉన్నా కూడా సరిపోతుంది. కూర్చోవడం నేలపై లేదా కుర్చీలో, వెన్ను నిటారుగా ఉండాలి, బలవంతంగా కాదు. చూపు బిందువు మీదే చూపు ఉండాలి. కళ్ళు పెద్దగా తెరవద్దు, మిట్ట మధ్యగా సహజంగా చూడండి. శ్వాస శ్వాసని నియంత్రించద్దు, గమనించండి అంతే. సమయం ఫస్ట్ థర్టీ సెకండ్స్ నుండి స్టార్ట్ చేయండి. ఆ తర్వాత సిక్స్టీ సెకండ్స్, తర్వాత వన్ అండ్ హాఫ్ మినిట్, తర్వాత టూ మినిట్స్, తర్వాత త్రీ మినిట్స్ ఎన్ఎఫ్ అంతే. ఎక్కువ చేస్తే ఫలితం పెరగదు. శరీరం ఏం చెప్తే అదే నువ్వు వినాలి. శరీరాన్ని బలవంతంగా చేయకూడదు. స్టార్ట్ చేసేటప్పుడు కళ్ళని అప్పుడప్పుడు మూసి తెరుస్తూ ఉండండి. కళ్ళల్లో నీరు వస్తూ ఉంటుంది, ఏం పట్టించుకోకండి. ఒక వన్ వీక్కి సెట్ అయిపోతుంది. ఈ trataka వల్ల ఏం జరుగుతుంది? ఇది మాయ కాదు, సైన్స్ ప్లస్ యోగం. ఆలోచనలు నెమ్మదిస్తాయి, మనసు ఒక చోట నిలుస్తుంది, భయం తగ్గుతుంది, నిద్ర మెరుగవుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది సిద్ధులు తెచ్చే ఆట కాదు, మనిషిని మనిషిగా మార్చే సాధన. ఎవరు చేయకూడదు.
ఈ tratak తీవ్రమైన కంటి సమస్యలు ఉన్నవారు అస్సలు చేయకూడదు. మానసిక వ్యాధులు ఉన్నవారు చేయకూడదు. భయం ఎక్కువగా ఉన్నవాళ్ళు చేయకూడదు. ముందు డాక్టర్ దగ్గర, గురువు గారి దగ్గర సలహా తీసుకోవడం ఖచ్చితంగా చేయాలి.
గ్లకోమా ఉన్నవాళ్ళు లేదా తీవ్రమైన పొడి కళ్ళు వంటి కంటి పరిస్థితులు, eye problems ఉన్నవాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ సలహా మేరకు మాత్రమే I trataka చేయాలి. మీ కళ్ళు పోతే నా వ్యూస్తో నేనేం చేయను? అందుకే చెప్తున్నాను, tratak అనేది క్యాండిల్తో కాదు, tratak శ్రీచక్ర బిందువుతోనే చేయండి. నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. కానీ అబద్ధాన్ని మాత్రం నమ్మి మీ ఐస్ మీదకి ప్రాబ్లమ్స్ తెచ్చుకోకండి.